హలో ఎవ్రీవన్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ రోజు అయితే ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఫన్నీగా ఉంటుంది కాబట్టి వీడియోని అయితే ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మరి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈ వీడియో వచ్చేసి విలేజ్లో ఉన్నప్పుడు తీసామన్నమాట. అయితే ఇన్ని రోజుల నుంచి టైం కుదరక ఎడిట్ చేయలేదు, అందుకే ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. అయితే విలేజ్లో ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు ఈవినింగ్ చేనుకి వెళ్తుంటే అమ్మ వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళాను అనమాట. ఇది కలుపు తీయడానికి అయితే వెళ్ళాము. ఈ పనులన్నీ నేను చిన్నప్పటి నుంచి చేసే వచ్చాను. కాకపోతే ఇప్పుడు నేను సడన్గా అమ్మ వాళ్ళతో వెళ్ళిన తర్వాత నా కష్టాలు ఎలా ఉన్నాయో ఈరోజు మీతో షేర్ చేస్తాను. మామూలుగా లేదనమాట. అయితే ఇక్కడ మా వాళ్ళంతా ఉన్నారు. ఇంకా వాళ్ళందరూ ఎవరు ఏంటి వాళ్ళు ఏం మాట్లాడతారో చూడండి. ఫన్నీగా మాట్లాడారు వాళ్ళందరూ అయితే. ఇంకా వాళ్ళందరూ మాట్లాడేది మీరు ఇది ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా వీళ్ళందరూ నాకేమవుతారు, వాళ్ళతో నా అనుబంధం ఎలా ఉంటుంది, నేను పడ్డ కష్టాలు ఏంటి అనేది మీకు లాస్ట్లో షేర్ చేస్తాను.
వీళ్ళు మంచిగా కనిపించాలంటే హాయ్ చెప్పాలి.
హాయ్ అంటే చెప్పవే.
చెప్పండి, హాయ్ చెప్పండి.
హాయ్ అంటే చెప్పు. అట్ట కాదు, ఇట్టాను హాయ్.
సరే మళ్ళీ చెప్పండి, ఎడిట్ చేసుకుంటాం.
మళ్ళీ చెప్పు, మాది చెప్పు, మాది మాది మీ ఇంట్లో వస్తాను
అత్త మంచిగా చెప్పత్త, ఇలా చెప్పు.
హాయ్ కోడలా, హాయ్.
హాయ్ మనవరాలు బిడ్డ ఏమయ్యో.
ఎప్పటికీ గుర్తుంటది. ఎందుకమ్మా అటు మంచిగా నవ్వుకుండా మంచిగా చెప్పొచ్చు కదా.
నవ్వుకుంటే చెబుతున్నాం మేము హాయ్ కోడలు అంటున్నాం. ఎప్పటికి ఉండిపోద్ది, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు.
ఇంక మళ్ళీ చెప్పాలి.
Hi friends.
Mummy background voice తీసేయి మాకు మమ్మీ, మంచిగా చెప్పారు,
ఏం తీసేయండి,
నాది మంచిగా వచ్చిందా కోళ్ళ?
మంచిగా వచ్చింది. ఏం చేస్తున్నారు బాబు?
చెప్తా
ఏం చేస్తున్నారు? కలుపు
కలుపు తీస్తున్నాం,
తీస్తున్నా, ఇందాక కోస్తున్నారన్న.
కలుపు తీస్తున్నాం, కోస్తున్నాం కాదు, ఇది వర్కౌట్ కాదు, కలుపు తీస్తున్నాం.
ఓకే ఓకే
పడతాయి.
రైతుని పెట్టమ్మా, రైతుని.
పెడతా.
పత్తి పొలంలో కలుపు తీస్తున్నాం.
పెద్దమ్మ నువ్వు అంటే చూడవే, నీ ముడ్డి అటు తిరుగుతే అటు తిరుగుతుంది పిల్ల పాప, చెప్పలేక.
చూడు పెద్దమ్మ.
పెద్దమ్మలు అవుతారు అందరు, పెద్దమ్మలు అవుతారని చెప్పింది.
పెద్దమ్మ చూడు.
పెద్దమ్మ నేనమ్మా, ఓ పెద్దమ్మ ఎలా అనుకో పెద్దమ్మ.
ఇందాక కనిపించే బాబు. తీస్తున్నా, నాకు అందరిని తీస్తున్నా, బాధపడి మాకమ్మమ్మ.
మీ అమ్మమ్మ తీయమ్మ ఫోటో.
చూడమ్మ అమ్మమ్మ ఫస్ట్ నీ పేరు పెడతా చూడు.
ఏ పేరమ్మా?
అమ్మమ్మ ఫోటో పెడతా, అప్పుడు చూసిద్దా వీడియో.
పెట్టకపోతే అడగమ్మమ్మ. ఇది చూడు పెద్దమ్మ, హాయ్ చెప్పు. అప్పుడు చూస్తాలే. చూడవా పెద్దమ్మ?
వద్దులేరా.
ఇంకో చూడు.
అటు చూడమంటే
సరే సరే.
చూడండి, చేతనే కోపాలు వస్తున్నాయి. ఒక్కడ చెప్పడానికి అంతమంది
మా కోటం నానమ్మ హాయ్ చెప్తున్నాను.
ఏందమ్మా చేర పని చేయకుండా ఎట్ట వస్తున్నావు నువ్వు?
అవల్సి చేయకంట. సరే చెప్తున్నాను, మంచిగా చెప్పు.
నువ్వు జనాన్ని జడగొట్టడానికి వస్తున్నావు, ఆయన చేలో కూలి జడగొట్టడానికి మమ్మల్ని.
లేదా అఫ్ కోర్స్ అలాంటి పని.
తింటలేదు మనం.
నువ్వు తీ మమ్మీ.
ఊరే పేరు పెడుతున్నా దాని డబ్బులు లేవాయి.
దాంట్లో డబ్బులు లేవంట.
చూడటానికి
రేపు నాకు ఆ తర్వాత పెట్టంట.
మరి నేను చూసుకోవద్దానే?
ఆ?
ఎప్పుడు పెట్టే చెప్పు, మేము కాదు మరి నేను చూడుకోకుండా డబ్బులు అయితే ఒక రేపు పెడుతున్నానంటే ఇది వచ్చిద్దిరా తర్వాత వచ్చిద్ది అంటుంది.
నువ్వు డబ్బులు వేపించాకనే పెడదాం కానీ పెట్టిద్దాను.
డబ్బులు లేవు.
ఇంటికి పోయి మాట్లాడి మనమే తగ్గు పెట్టుకుని నువ్వు మీద చేపెత్తవా లేదా? దీపిక పెడుతున్నాను, రేపు చూడాలి నేను.
మీ అమ్మని బాగా తీసుకో. డబ్బులు లేవు, ఏం చేసేని? అరిచిన వాటికి ఆడ నుంచి వస్తాయి లేని డబ్బులు.
నువ్వు ఏదైనా చేయి, నాకు డబ్బులు అయిపోయాను మాట్లాడు.
అంతెందుకు దీపికానే అయిపోయావంట.
సరే ఆ పని చేయి.
అయిపోయి దీపిక అయ్యమ్మ.
అయ్యయ్యో,
సంవత్సరం తర్వాత చూసుకున్నా నీ మొఖం నీకే కనబడుతుంది.
మనకేం కావాలి?
మా అమ్మమ్మ సీరియస్గా పనిచేస్తుంది.
యూట్యూబ్లో అంతా రాదు, ఒకసారి వచ్చింది.
ఉష్షు.
దీని దాంట్లో పోతే, దీని ఛానల్లో పోతే అన్నీ వస్తాయి.
నా ఛానల్లో పోతే వస్తుంది.
పట్టక్కర్లమ్మే, ఇది చెప్పి చూసేటప్పుడు దీని పక్కన చిన్న బొమ్మలాగా ఉంటుంది, కొడితే అన్నీ వస్తాయి మంచిగా. దీపిక చెయ్యటం ఇంకా తిండి పిల్లగాయ పెట్టే పనే లేదని. వీటిని కూర చేశాను. నాకు ఇప్పుడే ఫస్ట్ టైం, నాకు తెలీదు ఈ కూర చేస్తున్నాను. ఇది ఎట్టుంటుందో తిని చూసి
ఏ అత్త, ఫస్ట్ టైం చేశానని ఎప్పుడు చెప్పినా? నేను ఎప్పుడు ఫస్ట్ టైం ఎప్పుడు చెప్పలేగా.
ఓ మమ్మీ, ఒక వీడియోలో చెప్పిన మమ్మీ.
నేనంటున్నా చెప్పింది ఫస్ట్.
ఫస్ట్ టైం ఏం చేసి ఇంక ఇక్కడైతే ఒక్కొక్కరు అరిసి అరిసి అందరికీ మంచినీళ్ళు అయినాయి. ఇంక ఇక్కడ మా అక్క అయితే అందరికీ అయితే మంచినీళ్ళు ఇస్తుంది అనమాట. చూసారు కదా వీళ్ళందరూ సరదా సరదా మాటలు. ఇంత సరదాగా మాట్లాడుకుంటే పొలంలో పనిచేస్తే కష్టం అనేది ఏం తెలుస్తుంది చెప్పండి. మనకి ఈ హైదరాబాద్లో ఉంటే మన మొఖాలు మనం చూసుకోవడం తప్ప ఇంకో మొఖాలు చూడడానికి ఉండదు. నిజంగా వాళ్ళందరి మధ్యలోకి నేను వెళ్తే నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించింది అనమాట. ఇంకా వీళ్ళందరూ ఎవరో చెప్తా ఫస్ట్. ఇక్కడ ఇక కనిపిస్తుంది కదా, ఇందాక మా పాపను నువ్వు చెడగొట్టడానికి వచ్చినావు అన్నది కదా, ఆమె ఏదో సరదాగా అన్నది. ఆమె మా అమ్మమ్మ అనమాట, మా కోటమ్మ అమ్మమ్మ. వీళ్ళతోటి మాకు కొంచెం ఎక్కువ బాండింగే ఉంటుంది. మా సొంత మేనమామలతో సొంత అమ్మమ్మతో కన్నా వీళ్ళతోటి మాకు కొంచెం ఎక్కువ బాండింగ్ ఉంటుంది. ఇంక ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా మా వాళ్ళే అనమాట. మా వదినలు ఇందాక నువ్వే తింటావా మొత్తం పిల్లలకి పెట్టవా అని అన్నది కదా, ఆమె అయితే మా కోటమ్మ అత్త, మా మేనమామ భార్య అనమాట. అంటే సొంతం కాదు, ఇట్లా పెద్దనాన్న పెద్దనాన్న పిల్లలు ఉంటారు కదా అలాగనమాట. సొంతలతోటి నాకు కొంచెం బాండింగ్ తక్కువనే ఉంటుంది, కొంచెం దూరపులతోటే ఎక్కువ బాండింగ్ ఉంటుంది మాకైతే. ఇంక ఇక్కడ ఉన్న వాళ్ళంతా మా వదినలు, మా అత్తలు, ఇక అట్లా అనమాట. మొత్తం మా బంధువులే. నేనైతే చిన్నప్పటి నుంచి వీళ్ళతోటైతే నాకు మంచి బాండింగే ఉంది. ఎందుకంటే చదువుకునేటప్పుడు కూడా నేను అప్పుడప్పుడు పొలం పని వెళ్ళేదాన్ని కదా, వీళ్ళతోటే వెళ్ళేదాన్ని. నాకు కొంచెం చేతనైనా చేతకాకపోయినా చాలా సపోర్ట్ చేసేవాళ్ళు అనమాట. ఇక్కడ ఈ పింక్ చీర కట్టుకున్నాం వచ్చేసి మా కృష్ణవేణి అక్క, మా అక్క అనమాట. ఆమె మా అన్న మా మావయ్య భార్య అనమాట. ఇట్లా ఇంకా అందరితోటి నాకైతే మంచి బాండింగే ఉందండి. వాళ్ళందరితోటి నేను పనికి వెళ్ళాను చదువుకునేటప్పుడు. వాళ్ళందరూ నాకు చాలా సపోర్ట్ చేసేవాళ్ళు. అంటే నాకు చేతనైనా చేత కాకపోయినా కొంచెం చాలా సపోర్ట్ చేసేవాళ్ళు అనమాట. ఆ బాండింగ్ అనేది ఇప్పటికి అలానే ఉంది. వీళ్ళందరూ నిజంగా నన్ను ప్రేమించే మనుషులు, మా అమ్మల్ని ప్రేమించే మనుషులు అనమాట. మా బంధువుల్లో చాలామందికి మేమంటే నచ్చనే నచ్చదు. ఎందుకు నచ్చదో మాకు కూడా తెలియదు. ఎందుకంటే కారణాలు లేకుండానే వాళ్ళు ఎందుకో మమ్మల్ని దూరం పెడుతుంటారు. కానీ వీళ్ళు మాత్రం నిజంగా మమ్మల్ని ప్రేమించే మనుషులు. నేను ఎప్పుడు ఊరెళ్ళినా నన్ను చాలా పలకరిస్తారు, మంచిగా ప్రేమగా పలకరిస్తారు. ఇంక ఇక్కడ వచ్చేసి నా కష్టాలు చెప్తానన్నాను కదా, అదేంటంటే నేను ఈ చేలలో పని బంద్ చేసి 15 సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చి 15 సంవత్సరాలు అయింది. ఈ 15 సంవత్సరాల్లో ఇంకా ఎండ అనేది మనకు తెలియదు కదండి. సిటీలో ఉండాలి, మీకు తెలియదేముంది, ఇంకా మనం అంతా ఎండకి వెళ్ళే అవసరం ఉండదు కదా. ఏ డ్యూటీ చేసినా మనం నీడపట్నే చేస్తాము. ఇంకా సడన్గా నేను అమ్మ వాళ్ళతో వెళ్ళి ఆ చేనుకి వెళ్ళి ఆ ఎండకి ఆ కలుపు తీయడం అంటే నిజంగా నాకైతే చాలా చాలా అసలు ఒక పక్క చెమటలు పోస్తున్నాయి, తీయలేకపోతున్నా. నిజంగా వీళ్ళు ప్రతిరోజు అదే ఎండలో పనిచేస్తారు. అసలు నిజంగా వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ అనమాట. మనమైతే అసలుకి ఒక్క గంట కూడా నేను గట్టిగా చేయలేకపోయినా, కానీ వీళ్ళంతా ఈ 366 రోజులు ఇదే కష్టం చేస్తారు. నిజంగా వీళ్ళ ఓపికకైతే మెచ్చుకోవచ్చు అనమాట. ఇంక ఇక్కడైతే టైం అయితే అయిపోయింది, అందుకని అందరైతే ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నారనమాట. ఇక వాళ్ళతో పాటు నేను కూడా అనమాట. ఇంక మరి నేను వెళ్ళకుండా ఏం చేస్తాను చెప్పండి. మరి ఇంక ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.